ఆప్ అధినేత ఢిల్లీ సీఎం kejriwal మరో వివాదంలో చిక్కుకున్నారు. kejriwal నివాసంలోనే ఆయన పిఏ బిభవ్ కుమార్ ఆప్ మహిళా ఎంపీపై దాడి చేయడంతో ఈ వివాదం kejriwal మెడకు చుట్టుకుంది. ఆప్ ఎంపీ స్వాతి మాలీవాల్ పై జరిగిన దాడి వంటివి kejriwal నివాసం వద్ద నిత్యకృత్యమేనా? ఇంతకు స్వాతి మాలీవాల్ పై దాడి వెనుక kejriwal ఉన్నారా లేక ఆయన సతీమణి ఉన్నారా?
ఆప్ అధినేత ఢిల్లీ సీఎం kejriwal మరో వివాదంలో చిక్కుకున్నారు. ఇప్పటికే ఢిల్లీ మద్యం కుంభకోణం, ఢిల్లీ జల్ బోర్డు అక్రమాలు, శీష్ మహల్ వంటి వివాదాలు kejriwalను చుట్టుముట్టగా ఇప్పుడు మరో వివాదంలో చిక్కుకున్నారు. తన నివాసంలో ఆప్ మహిళా నేత స్వాతి మాలీవాల్పై జరిగిన దాడి kejriwal మెడకు చుట్టుకుంది. అవినీతి వ్యతిరేక ఉద్యమం నుంచి రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి చివరకు అవినీతి సహా అనేక రకాల వివాదాల్లో చిక్కుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ kejriwal తాజాగా స్వాతి మాలీవాల్పై దాడి ఘటనలో ఢిల్లీ పోలీసుల విచారణ ఎదుర్కోనున్నట్లు తెలుస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ ఎంపీ స్వాతి మాలీవాల్పై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ kejriwal వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్ దాడి ఘటనపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరోవైపు ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. స్వాతిపై దాడికి పాల్పడిన అరవింద్ kejriwal పిఏ బిభవ్ కుమార్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. బిభవ్ నివాసానికి పోలీసు బృందాలు వెళ్లగా ఆ ఇంట్లో బిభవ్ భార్య తప్ప మరెవరూ లేరు. దీంతో పరారీలో ఉన్న బిభవ్ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు పోలీసులు. ఈ మొత్తం వ్యవహారంలో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరి వాంగ్మూలాలు నమోదు చేయాలని ఢిల్లీ పోలీసులు నిర్ణయించారు. ఈ క్రమంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ kejriwal వాంగ్మూలం సైతం నమోదు చేసుకునే అవకాశం ఉంది. అన్నా హజారేతో కలిసి చేసిన అవినీతి వ్యతిరేక ఉద్యమ సమయం నుంచి అరవింద్ kejriwal సన్నిహిత బృందంలో ఒకరైన స్వాతి మాలీవాల్ ఢిల్లీ ప్రభుత్వంలో మహిళా కమిషన్ చైర్పర్సన్గాను పనిచేశారు. మహిళా హక్కుల కోసం, మహిళలపై జరిగే లైంగిక దాడులకు వ్యతిరేకంగా స్వాతి మాలీవాల్ తన గళాన్ని బలంగా వినిపించారు. అలాంటి నేత సీఎం అరవింద్ kejriwal నివాసంలోనే భౌతిక దాడికి గురయ్యారు. ఈ అంశం గత కొద్ది రోజులుగా దేశవ్యాప్తంగా సంచలనంగా మారగా ఇప్పుడు బాధితురాలు స్వాతి ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. ఇప్పటికే స్వాతి మాలీవాల్ వాంగ్మూలం నమోదు చేసుకున్న పోలీసులు ఆమెను ఢిల్లీలోని ఎయిమ్స్కు తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. దాదాపు 3 గంటల వైద్య పరీక్షల అనంతరం స్వాతి ముఖంపై, శరీరం లోపల కూడా గాయాలైనట్లు వైద్యులు గుర్తించారు.
స్వాతిపై దాడి ఘటనకు సంబంధించి సిఆర్పీసీ ప్రకారం కేజ్రీవాల్కు పోలీసులు నోటీసులు పంపి మరీ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకునే అవకాశం ఉంది. స్వాతిపై బిభవ్ ఎందుకు దాడి చేశారు? ఎవరి ఆదేశాలతో దాడికి పాల్పడ్డారు? సీఎం అధికారిక నివాసంలో ఈ ఘటన జరిగినా నేరుగా పోలీసులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదు వంటి అనేక ప్రశ్నలను కేజ్రీవాల్పై సంధించే అవకాశం ఉంది. స్వాతితో కేజ్రీవాల్కు విభేదాలు తలెత్తాయా, లేక కేజ్రీవాల్ సతీమణితో స్వాతికి విభేదాలున్నాయా వంటి అంశాలను కూడా దర్యాప్తులో పరిగణలోకి తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీ మద్యం పాలసీ అక్రమాల కేసులో అరెస్టైన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు సర్వోన్నత న్యాయస్థానం మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో ఆయన్ను కలిసేందుకు ఆప్ నేతలు క్యూ కట్టారు. సుదీర్ఘకాలంగా కేజ్రీవాల్తో కలిసి పనిచేసిన స్వాతి మాలివాల్ మే 13న ఆయన్ను కలిసేందుకు సీఎం అధికారిక నివాసానికి వెళ్లారు. ఆ సమయంలో కేజ్రీవాల్ పిఏ బిభవ్ స్వాతి పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు భౌతికంగా దాడికి పాల్పడ్డారు. దాడి జరిగిన వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చిన స్వాతి 3 రోజుల అనంతరం ఫిర్యాదు చేశారు. ముందు చెంపపై కొట్టి ఆ తర్వాత కాలితో తన్నాడని స్వాతి పోలీసులకు చెప్పినట్టు తెలిసింది. అంతటితో ఆగకుండా కర్ర తీసుకుని విచక్షణారహితంగా దాడికి తెగబడ్డాడని, కడుపులో కాలితో తన్నాడని స్వాతి వివరించారు. సున్నితమైన శరీర భాగాలపై కూడా పలుమార్లు కొట్టాడని బాధితురాలు పోలీసులకు తెలిపారు. చివరకు ఎలాగోలా బిభవ్ నుంచి తప్పించుకుని బయటకు వచ్చి సమీపంలోని పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చానని స్వాతి మాలివాల్ వివరించారు. తన విషయంలో జరిగింది నిజంగా చాలా బాధాకరమని, అయితే దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదని స్వాతి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. స్వాతి ఫిర్యాదుపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఢిల్లీ పోలీసులు బిభవ్ను నిందితుడిగా పేర్కొన్నారు. కేసు దర్యాప్తులో బయటపడ్డ అంశాల ఆధారంగా మరికొందరిని కూడా నిందితుల జాబితాలో చేర్చే అవకాశం ఉంది. ఐపీసీ సెక్షన్లు 354, 506, 509, 323 ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. కేజ్రీవాల్ నివాసం వద్ద స్వాతిపై జరిగిన తరహాలో దాడులు నిత్యకృత్యమేనని ఆప్ మాజీ నేత షాజియా ఇల్మీ సంచలన ఆరోపణలు చేశారు. స్వాతి మాలివాల్ ఉదంతం తెరపైకి వచ్చిన తర్వాత స్పందించిన షాజియా తాను ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నప్పుడు ఈ తరహా చేదు అనుభవాలు ఎదుర్కొన్నానని చెప్పుకొచ్చారు. కేజ్రీవాల్ ఆదేశాలకు అనుగుణంగా బిభవ్ నడుచుకుంటాడని, చాలా దురుసుగా ప్రవర్తిస్తాడని వెల్లడించారు. ప్రశాంత్ కుమార్, యోగేంద్ర యాదవ్ వంటి నేతలనే బౌన్సర్లతో గెంటివేసిన ఉదంతాలున్నాయని చెప్పారు. ఈసారి హద్దులు దాటి మరీ బిభవ్ నేరుగా దాడికి తెగబడ్డాడని షాజియా వివరించారు. దీన్ని బట్టి కేజ్రీవాల్ ఇంటి వద్ద ఎలాంటి పరిస్థితులుంటాయో అర్థం చేసుకోవచ్చంటూ షాజియా చెప్పడంతో ఇప్పుడు ఇదే అంశంపై జోరుగా చర్చ జరుగుతోంది.
kejriwal పిఏ బిభవ్ కుమార్ తనపై చాలా దారుణంగా దాడి చేశాడని స్వాతి మాలివాల్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుడిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో పోలీసులు kejriwal సైతం ప్రశ్నించే అవకాశం ఉంది.